మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధిలోని చౌదరిగూడ రేణుక ఎల్లమ్మ కాలనీలో ఈరోజు మూడో రోజు అమ్మవారి ప్రతిష్ట పూర్ణాహుతి అనంతరం గోమాత దర్శనం యజ్ఞంలో పాల్గొన్న వారికి ఆశీర్వాదంతో ముగిశాయి. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ పాల్గొని వారు మాట్లాడుతూ, గత 4 సంవత్సరాల నుంచి ఈ కాలనీ వాసులంతా మాకు ఒక దేవాలయం కావాలని కోరడం జరిగింది. కావున కాలనీ వాసులందరూ పాల్గొని ఈ నిర్మాణాన్ని విజయవంతం చేసుకున్నారు, అమ్మవారిని నెలకొల్పుకున్నారని అన్నారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు అందరూ పాల్గొన్నారు. కమిటీ అధ్యక్షురాలు మంగా, వేద పండితులు రాంబాబు, వాళ్ళ బృందం, అలాగే మాజీ వార్డు మెంబర్లు, కాలనీ వాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మధ్యలో కొంచెం ఉంచండి.
ఈ అమ్మవారి విగ్రహం ఇంకోటి అమ్మ, ఎవరు రావద్దాం ఇక్కడికి ఇప్పుడే. హోమం అయిపోవాలి.
యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానందకేశవ కృష్ణ విష్ణు వాసుదేవ నమోస్తుతే. యాని కాని చ పాపాని జన్మాంతర్గతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జన. అక్షతలు నీళ్ళు చేతులు పోసుకుని నారాయణ దివ్యపాదారవింద. ప్రదక్షిణ చేసిన వాళ్ళు బొట్టు పెట్టుకొని నీళ్లు చల్లుకున్న తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకొని గుడి దగ్గర
జరగాలి బాబు, శేఖరణ మీరు జరగాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం జరగాలి, ఒక్క నిమిషం జరగాలి.
జై
ఫోన్ ఎత్తలు నువ్వు బిజీ ఉండేమో సండే పోరా పోయేది.
డప్పులు.
గట్టి మేళం.
అమ్మవారు సమర్పించే వడిబియ్యాన్ని సమర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
శ్రీ శ్రీనివాస పరమం పరన్న శ్రీ శ్రీనివాస కులదేవతున్న శ్రీ శ్రీనివాస పరమాత్మ వక్రాబ్జే భాగ్యలక్ష్మీ.
మన మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపల్ చౌరగూడ గ్రామ పంచాయతీ పరిధిలో రేణుకా ఎల్లమ్మ కాలనీ స్ట్రీట్ నెంబర్ 4లో మొన్న 25వ తారీఖు శుక్రవారం నుంచి శ్రీ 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 నల్లపోచ అమ్మవారి యొక్క దేవాలయ ప్రతిష్టా మహోత్సవాల్లో భాగంగా ఈ రోజున ఉదయం 8:35 శ్రీ నల్లపోచ అమ్మవారి యొక్క దేవాలయ విగ్రహ ప్రతిష్టా మహోత్సవ నిర్వహణ పూర్తయి పూర్ణాహుతి, అమ్మవారి దర్శన భాగ్యం కూడా కలిగింది. మధ్యాహ్నం 1 గంట తర్వాత మన రేణుకా ఎల్లమ్మ కాలనీ చుట్టుపక్కల కాలనీ భక్త మహాశయుల చేత అమ్మవారు సమర్పించే బోనాల కార్యక్రమం కూడా ఉంటుంది ఈ రోజున. మరి ఈరోజు ప్రతిష్టా కార్యక్రమాన్ని సహకరించినటువంటి మన చౌదరిగూడ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు బై రాములు గారు, రమాదేవి గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మన రేణుకా ఎల్లమ్మ కాలనీ అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వర మంగ గారి ఆధ్వర్యంలో, వారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రేణుకా ఎల్లమ్మ కాలనీ నివాసం ఉంటున్నటువంటి భక్తులందరి ప్రేమ ఆదరణతో చుట్టుపక్కల కాలనీల పెద్దల సహాయ సహకారాల వల్ల ఈ రోజున ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం పూర్తి చేసుకొని భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించేటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ఆ నల్లపోచమ్మ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా కోరుకుంటూ అందరూ కూడా దేవాలయానికి వచ్చేసి దర్శనాలు చేసుకుంటున్నారు. మధ్యాహ్నం 1 గంట తర్వాత అమ్మవారికి సమర్పించే బోనాలు కూడా సమర్పించారు. సహకరించిన కాలనీ వాసులు పెద్దలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. జై జగన్మాత.
మా కాలనీలో నల్లపోచమ్మ టెంపుల్ నిర్మాణం కోసము బైరు రాములు గౌడు రమాదేవి ఈ గుడి నిర్మాణం కోసం చాలా మా కోసం పాటుపడి ఈ గుడి నిర్మాణం నిర్మించుకున్నాము. మా కాలనీ వాసులం అందరం మేము కూడా పూజ కోసం అందరము అహర్నిశలు మా కమిటీ సభ్యులం కానీ కాలనీ వాసులం కానీ అహర్నిశలు మా గుడి కోసం పూజా కార్యక్రమాలు అన్నీ చాలా బాగా చేయించుకుంటున్నాము. జై జగన్. కార్యక్రమం 3 రోజుల నుంచి అంగరంగ వైభవంగా అమ్మవారి ఉత్సవాలు, ప్రతిష్టాపన, ఈరోజు మధ్యాహ్నం బోనాల కార్యక్రమం కూడా ఉంది కాబట్టి భక్తజనులు అందరూ అమ్మవారికి బోనాలు సమర్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్మాత, జై నల్లపోచమ్మ తల్లికి జై.
జై నల్లపోచమ్మ తల్లికి. శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవాలయం ఏర్పడినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈ యొక్క గుడి నిర్మాణానికి ఈ ఒక్క రోజు అనుకున్నది కాదు, మేము గత 4 సంవత్సరాల బట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఒక యాగం లెక్క ఒక యోగ దాన్ని తీసుకొని ఒక సంకల్పంతో మరి ఈరోజు మన గ్రామ పెద్దలైన రాములన్న గారు దంపతులు మరియు మా సంఘ అధ్యక్షులు మరియు మిత్ర మా సభ్యులు కానీ కాలనీవాసులు కానీ అందరి సహకారంతో మేము అన్ని కాలనీలు తిరిగి కొంతమంది పెద్దలను కానీ ఎన్ని గొడవలు కాకుండా అన్నీ కాకుండా మేము అన్ని కాంప్రమైజ్ చేసుకుంటా వచ్చి ఈరోజు ప్రతిష్టన అయినందుకు మాకు అందరూ సహకరించినందుకు మా సొసైటీ వాళ్ళకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. మాకు అందరికీ వెనకదండ మాకు అండదండ ఉన్న మా పెద్దలైన రాములన్న గారికి ఈ సందర్భంగా మా సొసైటీ తరఫున కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాము. మరి మా కాలనీ అధ్యక్షురాలు మంగక్క గారు మహిళ అయినా కూడా ముందుండి ఎంతో ధైర్యంగా ఎంతో మంది ఫోన్లలో బెదిరించడం జరిగింది. అది అనడం ఇది అనడం ఎన్నో అయినాయి, అయినా కానీ ఆమె భయపడలేదు, ఒక్క అడుగు కూడా ఎనగలేదు, 3 అడుగులు ముందుకేసింది. ఈ రోజు 3 అడుగులు ముందుకేసి విజయవంతంగా అమ్మవారిని కూర్చుని పెట్టినందుకు మా కాలనీ వాసులను కూడా మన మంగక్క అధ్యక్షురాలికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించినందుకు అందరికీ కూడా మా సొసైటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ బోనాల జాతరను కూడా ఇదే విధంగా విజయవంతంగా నిర్వర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో రేణుకా ఎల్లమ్మ కాలనీలో మరి ఈ యొక్క నల్లపోచమ్మ టెంపుల్ 3 సంవత్సరాల నుండి మరి పని స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు అయినప్పటికీ మరి ఒక 2 నెలల కింద మరి కాలనీ ఓనర్ అసోసియేషన్ తరపు నుండి, అదేవిధంగా కాలనీ పెద్దలు చిన్నలు అందరూ రాములు గౌడ్ రమాదేవి దగ్గరికి వచ్చి, అన్న గుడి చాలా రోజులు అవుతుంది, మరి సంవత్సరం బోనాలు వెళ్తే బోనాల వరకు మాకు అందించి మాకు బోనాలు ఈ సంవత్సరం కొత్త గుడికే వెళ్తామని చెప్పి మరి అందరూ వచ్చి మాకు చెప్పుకోవడం జరిగింది. మరి మేము 45 రోజులనే ఈ యొక్క గుడి మొత్తం పూర్తిగా చేసి మరి 25 తారీఖు, 26 తారీఖు, ఈరోజు 27వ తారీఖు మరి అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఇప్పుడే మరి భక్తులందరికీ పెద్ద ఎత్తున వచ్చిన భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నారు. అదేవిధంగా మరి ఇక్కడ 3 రోజుల నుండి మరి అయ్యగారు మరి పంతులు రాంబాబు గారు, అదేవిధంగా గౌతము వాళ్ళ బృందం మొత్తం మరి 3 రోజుల నుండి పెద్ద ఎత్తున ఇక్కడ మాకు కార్యక్రమాలు చేసి మరి కాలనీలో అందరికీ నచ్చేటట్టుగా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి మరి అందరికీ మాకు ఒక దర్శనం భాగ్యం కలిగించినందుకు ధన్యవాదాలు తెలుపుకొని ముగిస్తున్నాం. జై.